అందరికీ నమస్కారం, నేను మీ Jinitha. Welcome to Sasi T V. Hyderabad L B Nagar పరిధిలో ఒక స్కూల్, ఆ స్కూల్ గురించి చెప్పాలంటే నిజంగా చాలా బాధ అనిపించింది. మార్నింగ్ న్యూస్ చూసాను. సో ఒక రకంగా చెప్పాలంటే పిల్లలను స్కూల్కి పంపించడం కూడా అన్సేఫ్ అనిపించింది. సో ఒక ఘటన జరిగింది, దాని గురించి అయితే చెప్తాను. సో బ్యాక్గ్రౌండ్లో చూస్తే మీకు అర్థమవుతుంది. Birla Open Mind International School Hyderabad. So ఈ స్కూల్లో ఏంటంటే ఒక టీచర్ కొన్ని రోజుల నుంచి కొంతమంది స్టూడెంట్స్ని వేధించడం జరిగిందనమాట. సో సెకండ్ క్లాస్ చదువుతున్న సాయి మదన్ అయితే చాలా దారుణాన్ని అయితే ఫేస్ చేయడం జరిగింది ఒక ఉమెన్ టీచర్ వల్ల అని చెప్పుకోవచ్చు మనము. సో ఏం జరిగింది ఏంటి అని అంటే, ఆ టీచర్ ఎప్పుడు కూడా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సరిగా మార్కులు రాకపోయినా, సరిగా చెప్పిన మాట వినకపోయినా, చిన్న ఎవరితో మాట్లాడుతున్నా ఏం చేస్తున్నా తను పెట్టే టార్చర్ అంతో ఇంతో కాదు. సో సీసీటీవీ కెమెరాస్లో మనం చూస్తే మనకు అర్థమవుతుంది. మీరు సోషల్ మీడియాలో ఈ స్కూల్ నేమ్ కొడితే అక్కడ జరిగిన ఘటన మొత్తం మీకు సీసీటీవీ కెమెరా ఫుటేజ్ అంతా కూడా మీకు వీడియో రూపంలో కనిపిస్తూ ఉంటుంది. సో ఎంత దారుణం అంటే సెకండ్ క్లాస్ చదువుతున్న చిన్న ఆ బాలుడిని ఆమె ఎంత ఎన్ని రకాలుగా బాధించిందంటే, ఫస్ట్ కొట్టింది, కొట్టిన తర్వాత ఏడుస్తుంటే తనకి మూతికి ప్లాస్టర్ పెట్టేసింది. ప్లాస్టర్ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ తనని పెన్సిల్తో కళ్ళ దగ్గర గుచ్చడానికి ట్రై చేయడము, ఇంత టార్చర్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఏంటి ఏమైపోయిందంటే పిల్లలు చాలా ఇష్టంగా స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఒక నర్సరీ ఏజ్ నుంచే వాళ్ళు స్కూల్ వెళ్తా స్కూల్ వెళ్తా అని బస్ ఎక్కి వెళ్ళడం అంతా చేస్తూ ఉంటారు. పేరెంట్స్ కూడా ఇంట్లో తర్వాత ఇంకెక్కడైనా చాలా సేఫ్గా ఉన్నారు పిల్లలు అంటే అది స్కూల్ అని చెప్పేసి నమ్ముతూ ఉంటారు. మరి స్కూల్లో ఇలాంటి దారుణాలు జరుగుతుంటే అసలు పేరెంట్స్ ఇంకా ఏం చేయగలుగుతారు? ఇంట్లో కూర్చోబెట్టి అయితే చదువు చెప్పలేరు కదా. స్కూల్ అనేది ఎందుకు ఉంటుంది అసలు? మంచి నేర్పించాలి, చదువు నేర్పించాలి, రేపటి రోజున వాడికి పది మందిలో తిరిగితే ఆ డిసిప్లిన్ నేర్పించాలి. ఇవి నేర్పించడానికి ఉంటుంది కానీ కొట్టడానికి, టార్చర్ చేయడానికి, ఇంత ఈ డిప్రెషన్లోకి పంపించడానికి ఉండదు కదా. మొత్తానికి దారుణం ఎలా బయటికి వచ్చిందంటే, ఇవన్నీ భరించిన తర్వాత ఎవరైతే సాయి మదన్ అబ్బాయి ఉన్నాడో సెకండ్ క్లాస్ అబ్బాయి, తను ఇంటికి వెళ్ళిన తర్వాత యాక్టివ్గా ఉండకపోవడం. బేసిక్గా అబ్బాయి మంచిగా యాక్టివ్గా ఉంటాడంట, మంచిగా ఉంటాడంట. సో వాళ్ళ పేరెంట్స్ చెప్పింది అయితే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అబ్బాయి యాక్టివ్గా ఉండకపోవడం, నిద్రపోకపోవడం, తరచుగా తనకి జ్వరం రావడం, ఎవరితో మాట్లాడకుండా ఉండడం, మొత్తానికి సైలెంట్ అయిపోవడం వల్ల వాళ్ళ పేరెంట్స్ అయితే తీసుకెళ్ళి డాక్టర్కి చూపించారంట, ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయా ఏంటి అని. అక్కడ చూపించిన తర్వాత కూడా డాక్టర్ ఏం లేదు, హీఈస్ ఫైన్ అని చెప్పేసి చెప్పారంట. తర్వాత మరి ఏం జరుగుతుంది ఏంటి అని అనుకుంటే వేరే వాళ్ళు చెప్పారంటే సైకాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళండి అని చెప్పారంట. తీసుకెళ్లిన క్రమంలో ఇవన్నీ కూడా మనకి బయటికి వచ్చాయి. టీచర్ వల్ల, ఒక టీచర్ స్కూల్లో చదివించే టీచర్ వల్ల ఒక చిన్న సెకండ్ క్లాస్ అబ్బాయి డిప్రెషన్కి గురవుతున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు? సెకండ్ క్లాస్ అబ్బాయి ఒక టీచర్ వల్ల డిప్రెషన్కి గురవ్వాలా? ఇందుకేనా బడికి పంపించేది? ఆ పేరెంట్స్ చెప్పుకొస్తున్న విషయం ఏంటంటే, నెలకి వాళ్ళకి కొన్ని వేల ఫీజులు కట్టి మేము స్కూల్కి పంపిస్తున్నాం మా పిల్లల్ని. సో పిల్లల్ని ఇలా స్కూల్కి పంపించిన తర్వాత డిప్రెషన్కి గురవుతున్నారు టీచర్స్ వల్ల, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అనడం జరుగుతుంది. వాళ్ళు క్వశ్చన్ చేసి ముందుకొచ్చి మాట్లాడుతున్న క్రమంలో వాళ్ళని కూడా కొట్టించడం జరిగింది ఈ స్కూల్ యాజమాన్యం. మరి ఈ స్కూల్ యాజమాన్యానికి ఏం చెప్పాలో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. సో వీలైనంత త్వరగా యాక్షన్ తీసుకొని ఫస్ట్ ఇలాంటి స్కూల్ అని బ్యాన్ చేయాలండి. ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి నిజంగా చెప్పాలంటే. అండ్ బెస్ట్ ఏంటి అని అంటే మీరు గవర్నమెంట్ స్కూల్స్కి పంపించండి, అక్కడన్నా కొంచెం భయం బాధ్యత ఉంటుందేమో. రీసెంట్గా నేను ఒక వీడియో చేశాను మా ఛానల్లో గురువుల పైన. గురువులు ఏమనకూడదు స్టూడెంట్స్ అని చెప్పేసి విచ్చలవిడిగా స్టూడెంట్స్ ఉంటారు, ఆ పేరెంట్స్ ఒక స్ట్రిక్ట్ వార్నింగ్ పెట్టేశారు, కొట్టొద్దు తిట్టొద్దు పిల్లల్ని అని చెప్పి. ప్రైవేట్ స్కూల్స్లో అయితే స్ట్రిక్ట్లీ not allowed ఉంది, అసలు యూజ్ చేయొద్దు, హ్యాండే యూజ్ చేయొద్దు, ఏమున్నా నోట్తో చెప్పాలి చేయాలని చెప్పేసి ఉంది. ఒక రకంగా చెప్పాలంటే అప్పుడు మనం ఏమనుకున్నామంటే సరే పిల్లలు డిసిప్లిన్ నేర్చుకోవాలి కదా, ఏం తిట్టకుండా భయపెట్టకుండా అంటే పిల్లలు ఎలా డిసిప్లిన్ నేర్చుకుంటారు, స్కూల్లో ఎలా చదువుతారు, ఎలా హోంవర్క్ చేస్తారు అని ఒక రకంగా మనం మాట్లాడుకుంటే, ఇలా ఇంత టార్చర్ పెట్టడం కూడా ఇప్పుడు మనం ఒక రకంగా మాట్లాడుకోవాలి. ఆ రోజు మనం పేరెంట్స్ కొంచెం లాపర్వాయిగా ఉన్నారు, పేరెంట్స్ ఇన్ని రూల్స్ పెడుతున్నారు టీచర్స్కి అనుకున్నాము. ఇన్ని రూల్స్ పెట్టిన తర్వాత కూడా ఒక టీచరు ఒక సెకండ్ క్లాస్ చదువుతున్న అబ్బాయి డిప్రెషన్ అయ్యేలాగా ఆమె కొట్టింది, చేసింది, డిప్రెస్ చేసింది, మెంటల్ టార్చర్ పెట్టేసింది అంటే రేపటి రోజు పెద్దగా అయ్యాక పిల్లాడి అనుభవం ఏంటి? నెక్స్ట్ నుంచి వాడు స్కూల్కి వెళ్ళగలుగుతాడా? స్కూల్కి వెళ్ళిన వాడు హ్యాపీగా చదువుకుంటాడా? ఫ్రెండ్స్తో ఉంటాడా? ఒక భయంతో అయితే ఉండిపోతాడు ఆ అబ్బాయి కూడా. ఒక రకంగా చెప్పాలంటే సా ఎవరైతే సాయి సుధన్ ఉన్నాడో ఒక డిప్రెషన్కి గురైపోయాడు కాబట్టి సెకండ్ క్లాస్ నుంచే రేపటికి వాడికి స్కూల్ అనగానే భయమే పుడుతుంది. కానీ చదువుకోవాలి, టీచరు, ఫ్రెండ్స్, ఒక మంచి ఎన్వైర్న్మెంట్కి మనం వెళ్తాము స్కూల్ అని చెప్పేసి ఆ థాట్ అయితే వాడికి ఉండదు. వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్పుకొస్తున్నారంటే ఇయర్లీ రెండు లక్షల రూపాయలు మేము ఫీజు కడుతున్నాము సెకండ్ క్లాస్ అబ్బాయికి, డిగ్రీ కాదు, టెన్త్ క్లాస్ కాదు, సెవెంత్ ప్లేస్ కాదు, ఏం కాదు, second class only. Second class అబ్బాయికి రెండు లక్షల ఫీజు కట్టి వీళ్ళు ఈ స్కూల్కి పంపిస్తే ఆ స్కూల్ వాళ్ళు చేసేది ఇదేనా? అండ్ వచ్చి వాళ్ళు క్వశ్చన్ చేస్తుంటే ఏంటి మా కొడుకుని మీరు ఇలా చేశారంట అంటే మేము మీతో మాట్లాడాలి ఒక చిన్న మీటింగ్ అని చెప్పేసి ఆ ఫైవ్ మెంబర్స్ వీళ్ళు వస్తే ఆ ఫైవ్ మెంబర్స్ లోపల తీసుకెళ్ళి కొట్టారంట. కొడితే పాపం వాళ్ళకి గాయాలు అయ్యాయి, బ్లడ్ వచ్చింది. వాళ్ళ నాన్ననైతే రెండు చేతులు పట్టుకొని గుద్దడం జరిగిందంట. అసలు ఇదంతా ఎంతవరకు కరెక్ట్? మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పేరెంట్స్ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళా కూడా సేఫ్ లేరని అంటే ఇంకా మీ ఫీజులు కట్టే లాభం రెండు రెండు లక్షలు. ఇక్కడ ఎవరు ఎవరు తప్పు ఉంది? యజమాన్యాన్ని తప్పు. సో స్ట్రిక్ట్లీ చెప్తున్నాను, నిజంగా ఇలాంటి స్కూళ్ళన్నీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్స్కి ఎవరికి కూడా పిల్లలను అంత టార్చర్ చేసే రైట్స్ లేవు. వాళ్ళు చదువుతున్నారా ఓకే, వారు చదవట్లేదా వాళ్ళ పేరెంట్స్ని పిలవండి, చెప్పండి. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పుకుంటారు. మీరు కొట్టి టార్చర్ చేసి కళ్ళలో పెన్సిళ్ళు గుచ్చి నోటికి ప్లాస్టర్లు వేసి ఇదంతా రైట్ ఎవడిస్తున్నాడు మీకు? అందులోనూ ప్రైవేట్ స్కూల్ ఫీజులు కట్టి పిల్లలను కొట్టించుకొని డిప్రెషన్కి గురి చేయడానికి కాదు కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ యజమాన్యాన్ని పూర్తిగా తప్పు ఉందని చెప్పాలి. సో యజమాన్యానికి ఖచ్చితంగా ఈ స్కూల్ పైన స్ట్రిక్ట్లీ ఏదైనా యాక్షన్ తీసుకోవాలి. మెయిన్గా చెప్పాలంటే ఇలాంటి స్కూల్స్ బ్యాన్ చేసేస్తే బెటర్. చాలా స్కూల్స్ ఉన్నాయి చదువుకోవడానికి, మంచి మంచి స్కూల్స్ ఉన్నాయి.
పేరెంట్స్ కూడా బెటర్ ఏంటంటే మీరు గవర్నమెంట్ స్కూల్స్లో వెయ్యండి, టీచర్స్కి కూడా బాగుంటుంది, గవర్నమెంట్కి కూడా బాగుంటుంది, మీకు ఫీజు ఉండదు, పిల్లలు డిసిప్లిన్గా ఉంటారు, సేఫ్గా ఉంటారు. ఇలాంటి ప్రైవేట్ స్కూల్స్లో పంపిస్తే చాలా న్యూస్లో మనం చూస్తుంటాము, ప్లే స్కూల్లో అమ్మ నాన్న ఇద్దరు వర్క్కి వెళ్ళిపోతే పిల్లలు పుట్టిన పిల్లల్ని ఒక one one and half year తర్వాత స్కూల్కి పంపిస్తూ ఉంటారు, ప్లే స్కూల్ అని చెప్పేసి. అక్కడ జస్ట్ టేక్ కేర్ చేసుకోవడానికి మాత్రమే ఒక ఆయా ఉంటుంది అండ్ ఒక టీచర్ ఉంటుంది, ఏదో చిన్న చిన్న థింగ్స్ నేర్పించడం, గేమ్స్ ఆడించడం జరుగుతుంది. ఆ క్రమంలో కొన్ని వైరల్ వీడియోస్ కూడా మనం చూసాం. ఏమనంటే ఇలా కొట్టడము, ఎత్తేయడము, పిల్లల్ని కొంచెం ఏడ్చినా కూడా కొట్టేయడము, చిన్న చిన్న పిల్లలు అసలు one one and half year two years ఉన్న పిల్లల్ని కేర్ చేసేవాళ్ళు కొట్టడం అలాంటివి జరుగుతూ ఉంటుంది. ఇలాంటివి చూసినప్పుడు కూడా చాలా బాధేసింది మనకి. ఇవన్నీ రైట్స్ అసలు ఎవడిస్తున్నాడు? నిజం చెప్పాలంటే అసలు పేరెంట్స్ది కూడా ఒక రకంగా తప్పే ఉంది. నమ్మి మీరు అలా వదిలేయడం పిల్లల్ని అదైతే కరెక్ట్ కాదు. సో మొత్తానికైతే ఈ స్కూల్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వీలైనంత త్వరగా ఈ స్కూల్పై యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అయితే మనం కోరుకుందాం.